స్వాగతం, సుస్వాగతం. అలరించే ఆనాటి చిన్నపిల్లల కథలతో మీ ముందుకొచ్చింది మీ కథా సుధా లహరి. కథ పేరు మరిచిన ఈగ. సేకరణ శ్రీమతి నంద్యాల సుధామణి. స్వరం నాగ మౌనిక. పేరు మరిచిన ఈగ. ఒక ఊళ్ళో ఒక ఈగ ఉండేది. అది ఒకరోజు ఇల్లలుకుతూ తన పేరు మర్చిపోయింది. ఇంట్లోకి బయటికి ఎగిరింది, కిందకి పైకి తిరిగింది, నెత్తి మీద మొట్టికాయలు వేసుకుంది. అయినా పేరు మాత్రం గుర్తు రాలేదు. ఎవరైనా తెలివైన వాళ్ళను తన పేరు చెప్పమని అడగాలనుకుంది. అట్లా ఎగురుతూ అంగళ్ళ వీధి అంటే మార్కెట్కి వెళ్ళింది. అక్కడ ఒక ఆవు కనిపించింది. ఆవు ఆకారంలో చాలా పెద్దది కాబట్టి చాలా తెలివైందని అనుకుంది. దాని దగ్గరికి పోయి, అంగడి వీధిలో ఆవు ఆవు, నా పేరేమిటో మర్చిపోయినాను, కొంచెం గుర్తు చెయ్యవా అని అడిగింది. ఆవు అంగళ్ళ ముందు పడేసిన కూరగాయలను తింటూ ఓసారి ఈగను ఎగాదిగా చూసింది. ఇదెక్కడి సోది, ఎవరైనా తన పేరు మర్చిపోతారా అనుకుంటూ, నీ పేరు తూనీగలే అన్నది. కాదు, కానే కాదు అని ఈగ తల అడ్డంగా తిప్పింది. అయితే నాకంటే తెలివైనవాడు నన్ను మేపే గొల్లవాడు, ఆయన్ని అడుగుపో అని సలహా ఇచ్చింది. అక్కడికి దగ్గర్లోని ఒక చెట్టు కింద కూర్చున్న గొల్ల అతని దగ్గరికి పోయింది ఈగ. అంగడి వీధిలో ఆవు, ఆవును మేపే గొల్ల, నా పేరు మర్చిపోయినాను, దయవుంచి చెప్పవా నా పేరేమిటో అని బతిమిలాడింది. పక్కన స్నేహితులతో మాట్లాడుతున్న గొల్ల అతనికి ఇదంతా చోద్యంగా అనిపించింది. ఏదో ఒకటి చెప్పి ఈగను ఆట పట్టించాలని, నీ పేరు కందిరీగా అని అన్నాడు. కాదు, కానే కాదు అన్నది ఈగ. అయితే నాకు తెలీదు గాని నా చేతిలో కర్ర ఉంది చూడు, అది నాకంటే తెలివైంది. అది లేకుంటే నేను ఆవుల్ని మల్లేయలేను, దాన్ని పోయి అడుగు అన్నాడు. అప్పుడు ఈగ గొల్లవాడి చేతిలోని కర్ర చుట్టూ తిరుగుతూ అంగడి వీధిలోని ఆవు, ఆవును మేపే గొల్ల, గొల్ల చేతిలో కోల, నా పేరేదో చెప్పి పుణ్యం కట్టుకో తల్లి అన్నది. కర్రను కోల అని కూడా అంటారు. కోలాటమని చిన్న కర్రలతో ఆట ఆడుతారు. కర్ర అన్నది, నీ పేరు తేనెటీగ కదా అని. కాదు, కానే కాదు అని కేక పెట్టింది. అట్లయితే నాకు తెలీదు కాని నా పైన కూర్చుంది చూడు, ఆ పిట్టను అడుగు. ఆవులన్నీ నా దెబ్బకు భయపడతాయి కాని ఈ పిట్టకు నేనంటే భయమే లేదు, అది చాలా తెలివైంది అన్నది. సరేనని ఈగ ఆ పిట్ట దగ్గరికి పోయింది. అంగడి వీధిలో ఆవు, ఆవును మేపే గొల్ల, గొల్ల చేతిలో కోల, కోల మీద పక్షి, నా పేరేమిటో చెప్పు తల్లి, నీకు పుణ్యం ఉంటుంది అన్నది. పిట్ట ఈగను పైకి కిందికి చూసి, నీ పేరు పేడపురుగు అన్నది.
కాదు, కానే కాదు, తల అడ్డంగా తిప్పింది ఈగ. అయితే నాకు తెలియదు కాని నాకంటే తెలివైనవాడు నన్ను పట్టే బోయవాడు. పోయి అతన్ని అడుగుపో అన్నది. బోయవాడిని వెతుకుతూ వెళ్ళింది ఈగ. అంగడి వీధిలో ఆవు, ఆవును మేపే గొల్ల, గొల్ల చేతిలో కోల, కోల మీద పక్షి, పక్షిని పట్టే బోయవాడా, నా పేరేమిటో చెప్పవా, మర్చిపోయాను అన్నది. బోయ అతను విసుగ్గా చూసి, నీ పేరు సాలిపురుగు అన్నాడు. కాదు, కానే కాదు అన్నది ఈగ. అయితే నాకు తెలియదు గాని నన్ను పోషించే రాజుగారున్నారు చూడు, ఆయన చాలా తెలివైనవాడు, ఆయన పోయి అడుగు అన్నాడు. అప్పుడు రాజుగారి దగ్గరికి పోయింది ఈగ. అంగడి వీధిలో ఆవు, ఆవును మేపే గొల్ల, గొల్ల చేతిలో కోల, కోల మీద పక్షి, పక్షిని పట్టే బోయవాడ, బోయవాడిని పాలించే రాజా, నా పేరేమో మర్చిపోయినాను, కొంచెం గుర్తు చెయ్యరా అన్నది ఈగ. రాజుకు ఏం చెప్పాలో తెలియక, నీ పేరా, నీకు తెలీదా, నీ పేరు గొల్లభామ అన్నాడు. ఇదొక రకం పురుగు, ప్రేయింగ్ మాంటిస్ అంటారు ఇంగ్లీషులో. కాదు, కానే కాదు అరిచింది ఈగ. అయితే నాకంటే నా గుర్రం తెలివైంది, అది లేకుండా నేను ఎక్కడికి పోలేను, దాన్ని అడిగి చూడు అన్నాడు. సరేనని గుర్రపు శాలని గుర్రం దగ్గరికి పోయింది. అంగడి వీధిలో ఆవు, ఆవును మేపే గొల్ల, గొల్ల చేతిలో కోల, కోల మీద పక్షి, పక్షిని పట్టే బోయవాడ, బోయవాడిని పాలించే రాజా, రాజు గుర్రపు శాలలోని గుర్రమా, నా పేరు చెప్పి పుణ్యం కట్టుకోవమ్మా, పొద్దున్నుంచి తిరిగి అలసిపోయినాను అన్నది. గుర్రం గడ్డిమేస్తూ, నాకు తెలిసి నీ పేరు పిడుదు అన్నది. పిడుదు అంటే జంతువుల చర్మాలపై గట్టిగా అతుక్కుని ఉండి రక్తం పీల్చే పురుగు. కాదు, కానే కాదు మళ్ళీ కేకపెట్టింది ఈగ. అయితే నాకు తెలీదు గాని నా కడుపులో ఉండే పిల్లను అడుగు అన్నది గుర్రం. సరేనని గుర్రం పొట్టు చుట్టూ తిరుగుతూ అంగడి వీధిలో ఆవు, ఆవును మేపే గొల్ల, గొల్ల చేతిలో కోల, కోల మీద పక్షి, పక్షిని పట్టే బోయవాడ, బోయవాడిని పాలించే రాజా, రాజు గుర్రపుశాలని గుర్రమా, గుర్రం కడుపులో ఉన్న గుర్రపిల్ల, నా పేరేంటో చెప్పి పుణ్యం కట్టుకో తల్లి అన్నది ఈగ. గుర్రపు పిల్ల అసలే అల్లరిదేమో, ఈ ఈగ వ్యవహారం భలే నవ్వు తెప్పించింది. ఏమిటి, నీ పేరు నీవు మర్చిపోయినావా? ఎవరైనా పేరు మర్చిపోతారా? హిహిహిహిహిహి అంటూ కడుపు చెక్కలయ్యేటట్టు నవ్వింది. తర్వాత నవ్వుదుగాని ముందు చెప్పు తల్లి, నా పేరేమిటో ఆక్రోశించింది ఈగ.
నీ పేరు ఈగ కదా అన్నది గుర్రం పిల్ల. ఎగిరి గంతేసింది ఈగ. అవును, ఎట్లా మర్చిపోయినానో ఏమో నా పేరు. నీకు ధన్యవాదాలు గుర్రం పిల్ల, వెళ్ళొస్తా అని చెప్పి ఇంటికెళ్ళిపోయింది ఈగ. ఈ కథను మా చిన్నప్పుడు సుబ్బలక్ష్మకు చెప్పింది. ఆమె మాకు టీచరుగా ఉండేది. నేను నా పిల్లలకు, మనవరాళ్లకు, మనవళ్లకు కూడా చెబుతూ వచ్చాను. ఇలాంటి కథలు గొలుసులాగా ఒక సంఘటన నుంచి ఇంకో సంఘటనను కలుపుతూ సాగుతాయి. పిల్లల జ్ఞాపక శక్తిని పెంచడానికి వాళ్లకు వివిధ వృత్తుల వాళ్లను, రకరకాల జంతువులను, కీటకాలను పరిచయం చేయడానికి ఉపయోగపడతాయి. అంతమటుకే కాక ఈ కథలో లోతైన పారమార్థిక ప్రయోజనం ఉందేమోననిపిస్తుంది. పేరు మరిచిన ఈగ తానెవరో తెలుసుకోవాలనుకుంటున్న సాధకుడు. ఆవు సాధువులైన తాపసులకు చిహ్నం. సాధకుడు సాధు పురుషులను ఆశ్రయించితే వారు గొల్లవాడైన కృష్ణుని కథ, భాగవతం వంటివి చెబుతారు. గొల్లవాడి చేతిలోని కర్ర మురళికి సంకేతం. అంటే దైవ సంబంధమైన కీర్తనలు, భజనలు నేర్చుకుంటాడు సాధకుడు. కర్ర మీద కూర్చున్న పిట్ట శుకయోగి వంటి వారికి చిహ్నం. అంటే అలాంటి వాళ్ళు చెప్పిన పురాణాలు అవి తెలుసుకోవాలి. తరువాత బోయకులస్తులైన వాల్మీకి రాసిన రామాయణం వంటి వాటిని చదువుతాడు. వీటి వల్ల చిత్తశుద్ధిని సాధించుకున్న సాధకుడు చివరగా గుర్రం అంటే సద్గురువుకు చిహ్నంగా వాడిన మాట అది. అంటే ఒక సద్గురును ఆశ్రయిస్తాడు. గుర్రం కడుపులోని పిల్లలాగా గురువులోని జ్ఞానం గుప్తంగా ఉంటుంది. దానిని గురువు ద్వారా అందుకున్న శిష్యుడు తానెవరో తెలుసుకుంటాడు. పదే పదే తానెవరో ప్రశ్నించుకోవాలని చెబుతుంది ఈ కథ. కథ కంచికి మనమింటికి. పేరు మరిచిన ఈగ అనే ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to కథా సుధా లహరి.